హలో అండి అందరికీ. చాలామందికి ఉపయోగపడే వీడియో అండి ఇది. టైలరింగ్ చేసే వాళ్ళకి చాలామంది బ్లౌజెస్ కుడుతూ ఉంటారు, కానీ కస్టమర్స్ అయితే ఎక్కువ మంది రారు అనేసి బాధపడుతూ ఉంటారు. మనకి కస్టమర్స్ బాగా ఎక్కువ రావాలి అన్నా, బ్లౌజెస్ బాగా రావాలి అన్నా కూడా ఈ టిప్ అయితే బాగా ఉపయోగపడుతుంది చూడండి. మనకి ఎవరన్నా ఇప్పుడు మనం మనం కుట్టే కస్టమర్స్ కాకుండా కొత్త కస్టమర్స్ వచ్చి అక్క నాకు బ్లౌజ్ అర్జెంటుగా ఒకటి కావాలి అన్నప్పుడు, లేదంటే నాకు బట్టలు ఉన్నాయని మాట అనకుండా వాళ్ళు తెచ్చి వాళ్ళు ఎక్కడైనా కుట్టించుకొని మనకు అవసరం లేదు, వాళ్ళు బట్టలు మనకు తెచ్చిచ్చినప్పుడు మీరు మీకున్న వర్క్నైనా కొంచెం పక్కన పెట్టి వాళ్ళు వచ్చిన బట్టలు కానీ మీరు అర్జెంట్ అని చెప్పినప్పుడు కుట్టించారు అనుకోండి, మీకు అలా వచ్చిన కస్టమర్స్ ఏంటంటే పలానా అమ్మాయి మనకి తొందరగా కుట్టించింది కదా అనేసి కస్టమర్స్ అయితే ఎక్కువ పెరిగే అవకాశాలు అయితే ఉంటాయండి. ఈ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ మనము టైలరింగ్ని అయితే గ్రో చేసుకోవచ్చు. అలానే అప్పుడు వాళ్ళు వచ్చి ప్లెయిన్గా కుట్టమంటారు, ఇలా ఇలా పెట్టించుకోండి, దీనికి ఈ శారీకి పైపింగ్ పెట్టుకోండి బాగుంటుంది. రేట్ తక్కువ కుడితే కస్టమర్స్ ఎక్కువ వస్తారు అని కాదండి, మనం చేసే పని నీట్గా ఉండాలి, వాళ్ళకి నచ్చాలి అనమాట. అరే తొందరగా వచ్చినా కూడా అమ్మాయి అర్జెంటుగా బ్లౌజెస్ అనేది కుట్టించిందని ఒక పేరు అనేది ఉండింది అంటే బ్లౌజెస్ అయితే ఎక్కువ వస్తాయండి, మనకి వర్క్ కూడా బాగా పెరుగుతుంది అనమాట. ఈ చిన్న చిన్న టిప్స్ పాటించారనుకోండి. ఇప్పుడు నేను కుట్టే బ్లౌజెస్ అన్ని కుట్టుకుంటాను. ఒక ఆమె అయితే కొత్తగా వచ్చిందనమాట, నిన్న మొన్న వచ్చింది. రెండు శారీస్ నాకు అర్జెంటుగా కావాలి పాప కొంచెం కుట్టి అని అంటే, సార్ తాండక్క కుట్టిస్తాను అన్న, నా వేరే దగ్గర ఎక్కడో కుట్టించుకుంటూ ఉందనమాట. ఇప్పుడు అంత దూరం వెళ్ళలేనమ్మా నేను, నాకు కొంచెం అవసరము, నాకు కుట్టి అంటే నేను తీసుకుని కుట్టించానండి. ఎందుకంటే నాకు వర్క్ పెరగాలి కాబట్టి నాకు ఎవరు వచ్చినా నేను బ్లౌజెస్ అయితే వెనక్కి అయితే పంపించాను. ఇంకా నాకు బాగలేకపోతే తప్ప మ్యాక్సిమం అయితే బట్టలు అయితే తీసుకుంటానండి, తీసుకొని కుట్టిస్తాను అనమాట. అలా కుట్టితేనే కదా మనకి ఎక్కువ బ్లౌజెస్ అనేటివి వస్తూ ఉంటాయి, మనకి రన్నింగ్ అవుతూ ఉంటుంది, అలానే కస్టమర్స్ కూడా బాగా పెరుగుతారనమాట. అలానే నేను చూపిస్తాను. శారీస్ కూడా ఇక్కడే పెట్టానండి, బ్లౌజెస్ కూడా కుట్టేశాను. ఒకరోజు టైం ఇచ్చారు ఆవిడ, మంగళవారం ఇచ్చారు, మంగళవారం సాయంకాలం ఇచ్చారు, బుధవారం ఇచ్చేయని అన్నారు. ఇంక ఇవాళ వస్తారనమాట, నేను రాలేదు ఆవిడ, ఇవాళ పొద్దున్నే వచ్చి తీసుకెళ్ళిపోతారనమాట. ఇలా చిన్న చిన్న ఐడియాస్తో మనం టైలరింగ్ అనేది గ్రో చేసుకోవచ్చు చాలా ఈజీగా.